BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తిలో వైఎస్ఆర్ సర్కిల్ వద్ద యోగి వేమన ఆరు వందల పన్నెండవ జయంతి వేడుకలను ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే చెంచురెడ్డి మరియు ప్రముఖ న్యాయవాది కన్నలి ప్రభాకర్ పాల్గొని దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి మరియు వేమన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ట్రస్ట్ సభ్యులు కేక్ కట్ చేసుకుని సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న ముఖ్య అతిథులకు ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ట్రస్ట్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ వేమన విగ్రహారాధనకు కులాలకు మతాలకు అతీతంగా ఆయన అన్ని వర్గాలకు చెందిన వ్యక్తి అని కొనియాడారు. ఆయన పద్యాలతో జీవిత సత్యాల ప్రజలకు తెలియజేశారను, తెలుగు భాష గొప్పదనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిందని కీర్తించారు. ఆయన రచించిన ఎన్నో పద్యాలు నేటి ఆధునిక యుగంలో చేపడుతున్న పరిశోధనలకు ఆధారంగా నిలుస్తున్నాయని పేర్కొన్నారు. అన్ని రకాల సామాజిక స్థితులకు అద్దం పట్టేలా వేమన పద్య రచనలు సాగాయని, ఇలాంటి కవి ఉండడం తెలుగు ప్రజలకు ఆత్మగౌరవప్రదమని కొనియాడారు. జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవడానికి వేమన పద్యాలు ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు. ఈ రెడ్డి సంఘం ట్రస్ట్ గ్రామాల్లోని పేదలకు ఆర్థిక సహాయం అందజేసి వారిని తమతో పాటు కలుపుకొని ఈ ట్రస్ట్ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ దోహదపడాలని వారి ట్రస్ట్లోని సభ్యులకు పిలుపునిచ్చారు. చెంచురెడ్డి మాజీ ఎమ్మెల్యే శ్రీకాళహస్తి, కన్నాలి ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ట్రస్ట్ సభ్యులు.
రెడ్డి సంఘాన్ని, వేమన రెడ్డి ట్రస్ట్ ని డెవలప్ చేయాలని యువకులు ముందుకు వచ్చారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము వేమన గురించి తెలియని వాళ్ళు ఉండరు. వేమన శతకం అంటే ఈ రోజు కూడా పద్య రత్నాలు అవి అవి అందరికీ తెలిసిన వ్యవహారమే. కాబట్టి నా సంపూర్ణ సహకారం ఈ యోగి ఇన్స్టిట్యూట్ డెవలప్ చేసేదానికి ఉంటుందని చెప్పి ప్రజలు రెడ్లు రెడ్లందరూ కూడా, అంటే అన్ని వర్గాల వాళ్ళకి ఇప్పుడు బెంగళూరులో ఉన్నది, అన్ని వర్గాలు అన్ని కులస్తులు కూడా దాంట్లో ఉన్నారు, తప్పేమి లే. కాబట్టి మనం ఏమి ఒక ఒకే పార్టీకి ఒక మతానికి పోయి చేయటం లేదు. రెడ్డి సంఘం మన సంఘానికి ఏదో చేసుకుంటున్నాం.
రెడ్డి సంఘం అనేది లేదు. ఎందుకంటే చాలా రోజులుగా అనుకునేవాళ్ళే కానీ లాస్ట్కి వచ్చే లోపల ఎక్కడోళ్ళు ఆడ వెళ్ళిపోయేవాళ్ళు. మనం కూడా మన సంఘం పెట్టుకొని ప్రతి గ్రామానికి పోయి మన మన వాళ్ళందరికీ పేదోళ్ళు ఉంటారు మన రెడ్డిలో కూడా, వాళ్ళకి ఏదైనా సహాయం చేస్తే అందరూ మనతో కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ కూర్చొని కళాశాలలో కూర్చొని మనం చేస్తే మాత్రం సంఘం డెవలప్ కాదు. ఎందుకంటే అన్ని దగ్గరలు పోవాలి, అన్ని ఊర్లలో గ్యాదర్ చేసుకొని మనం అందరం కూడా రెడ్డి సంఘాన్ని బలోపేతం చేసి పది మంది సహాయపడతామని.